పట్టించుకోడు, జర్నలిస్టులు పట్టించుకోడు.
హ్మ్. హ్మ్.
జర్నలిస్టులు 10 మందితో కూర్చున్నటం అనేది చంద్రబాబుకున్న అలవాటు. 95 నుంచి చంద్రబాబు నాయుడు ప్రతి 3 నెలలకు ఒకసారి అన్ని ఛానళ్లలో ఒక ప్రతినిధిని, అంటే either bureau chief or channel head తో ఒక టీమ్గా వీళ్ళందరూ కలిసి ఒక 20 మందో 15 మందో ఉండేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
వాళ్ళతో కూర్చునేవాళ్ళు ఆయన ఒక గంట 2 గంటల పాటు.
హ్మ్. హ్మ్.
ఎలాగా ఈయన చేసిన పథకం యొక్క ఫీడ్బ్యాక్ తీసుకునేవాడు.
హ్మ్.
లైక్ జన్మభూమి, జనం ఏమనుకుంటున్నారు, గ్రౌండ్ లెవెల్ రిపోర్టు వాళ్ళు చెప్పేవాళ్ళు, మొహమాటం లేకుండా.
హ్మ్. హ్మ్.
ఏమని సార్ అది బోరు కొట్టేస్తున్నా, మీరు ఎక్కువ మాట్లాడుతున్నారంట, తగ్గించండి అని చెప్పిన వాళ్ళు ఉన్నారు.
హుహు.
అది ఆయన జోవియల్గానే తీసుకునేవాడు తప్పించి దాన్ని ఏదో విసుక్కునేవాడు కాదు.
హ్మ్. మీకిలాంటి సలహాలు ఇవ్వద్దు నాకు తెలుసు ఏమాట అని అనలేదు.
అట్లా ఉండేది కాదు.
హ్మ్. హ్మ్.
అట్లాగే శ్రమదానం బాగుందండి, ఇంకా చాలామంది మీరు కొంత డబ్బులు వేస్తే బాగుంటుంది అనుకుంటున్నారు అంటే అట్లాగా అలాగా ఒక ఫీడ్బ్యాక్ అనేది ఆయన తీసుకునేవాడు.
ఆ! అదే. హ్మ్. ఆ!
వీళ్ళు కూడా జెన్యూన్గా కింద రిపోర్టర్లతో, ఎందుకంటే నేను తేజాలో ఉన్నప్పుడు మా హెడ్ ఫోన్ చేసి అడిగేవాడు, ఇట్లా మీటింగ్ ఉంది ఏంటి, ఎలాగుంది ఈ పథకాల మీదన ఇట్లాగా అన్నటువంటిది అడిగి తెలుసుకుని ఫీడ్బ్యాక్ ఇచ్చేవాళ్ళు అక్కడ.
హ్మ్. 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 హ్మ్.
అలాంటి ఒక సిస్టమ్ నడిచింది ఆ రోజున.
హ్మ్. అవసరం గూడా ఫీడ్‌బ్యాక్.
అందువల్ల ఆ టైంలో సార్ మీరే వస్తున్నారని ఇదంతా బాగు చేశారు సార్, ఈ రూట్ అంతా ఒక్కసారి ఆ పక్కకే వాదండి సార్ అంటే ఆ టైంలో ఎదురే పో అనుకోకుండా వచ్చేసేవాడు ఆయన.
హ్మ్. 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 హ్మ్.